ఓ పబ్లిక్, మీరు అర్జెంటుగా ఛార్జింగ్ బల్బులు, ఓంబత్తులు, పవర్ బ్యాంకులు, ఇన్వర్టర్లు ఇట్లా కొనుక్కొని ముందుగానే పెట్టుకోండి. ఎందుకంటే ముంగడ ముంగడ గబిడితోని బాగానే అవసరం వచ్చేటట్టున్నది. చెయ్యి పాటోళ్ళు మార్పు తీసుకొస్తాం మార్పు తీసుకొస్తామని తెలంగాణలో పేద మార్పే తీసుకొచ్చిండ్రు కదా. ఆగో ఇంతకేమైంది గీ ముచ్చట చెప్తున్నావు, గీ వార్త నాకెందుకు చెప్తున్నావు అని అంటారా? ఇప్పుడు నేను చూపెట్టబోయే వార్త చూస్తే మీరే షాక్ అవుతారు. అమ్మ తోడు.
आओ
కరెంట్ కరెంట్ चल नहीं दे रहे।
नहीं दे रहा, महीना हो गया, एक महीना हो गया, महीना हो गया।
పేనుకు పెత్తనమిస్తే నెత్తంత గొరిగిందన్నట్టు చెయ్యి పాటోళ్ళకు అధికారం ఇస్తే అడ్డగోలు కరెంటు కోతలతోనే చీకట్లో ఉంచుతున్నారు కదా తెలంగాణ ప్రజలను. ఇగో ఏమి గాడ బండ్లను ఆపేసి రోడ్డుకు అడ్డంగా కూర్చొని ధర్నా చేస్తున్న వాళ్ళని చూస్తున్నారా? మెదక్ జిల్లా అల్లాదుర్గం మండలం గొల్లకొండ తాండా వాసులు ఇల్లంతా. అయితే తండాల నెల రోజుల సంధి ఇల్లు చీకట్లనే బతుకుతున్నారట. అడ్డగోలు కరెంటు కోతలతోని అరిగోసలు పడుతున్నారట వీళ్ళు. ఆఫీసర్లతోని ఎన్ని మాటలు మొత్తుకున్నా కూడా ఫాయిదా లేదట. తాగనీకే మంచినీళ్లు కూడా చక్కగా అత్తలేవట. నెల రోజుల సంధి కరెంటు లేక మేము గింత గోస పడుతున్నా కూడా ఎవరు చెవికెక్కించుకుంటలేరనే కోపంతో ఇగో గిట్ల హైవే మీదకి వచ్చి ధర్నా చేస్తున్నారు ఇల్లు.
కరెంట్ కరెంట్ चल नहीं दे रहे।
नहीं दे रहा, महीना हो गया, एक महीना हो गया, महीना हो गया।
गांव को करंट नहीं आया भैया महीने से, अब तक बहुत तकलीफ हो रहा है, पीने का पानी नहीं आ रहा।
नहीं, करंट सही है ना, करंट नहीं दे रहा तो ये लोग क्या करेंगे?
क्या करेंगे? ये जाकर उन्हें परेशान करता हूँ, वहां जाकर रोके तो उन्हें कुछ नहीं रिस्पॉन्स।
ఈ ఒక్కరోజే కాదు కరెంటు సమస్య, పట్నాలు పల్లెలని తేడా ఏం లేకుండా కరెంటు కోతలు బాగానే అవుతున్నాయి. ఈ అవ్వ కారు పార్టీలు ఉన్నప్పుడు కరెంటు పోతే వార్త అన్నట్టుండే, ఇప్పుడున్న ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ లా కరెంట్ అత్తే వార్త అన్నట్టు అవుతున్నదని గరమైతున్నారు ఈ ఊరోళ్ళు. అవు మరి మొత్తం అంతసేపు కరెంటు పోతేనే మనసులో పడ్డది. అటువంటిది నెల రోజుల సంధి కరెంటు లేక పాపం వీళ్ళు ఎన్ని గోసలు పడుతున్నారో ఏం కథనో. ఇక చెయ్యి పార్టీలు 200 యూనిట్ల లోపు కరెంటు కాల్చిన వాళ్లకు జీరో బిల్లులు కొట్టి ఫ్రీ కరెంట్ ఇస్తున్నారని చెప్పి మస్తు సంబరపడ్డాం. కానీ ఈ కరెంటు కోతలతోనే గీ తీరుగా గోస పెట్టుడేందని చెప్పి మస్తు గరమైతున్నారు అక్కడి పబ్లిక్. చెయ్యి పార్టీ అధికారంలోకి వస్తే భారీ మార్పులు తీసుకొస్తారని అంటే ఏమో అనుకున్నాం కానీ కరెంటు కోసం ధర్నాలు ఆనాకాలంలో కూడా నీళ్ళ గోసాలతోని బాగానే మార్పు తీసుకొచ్చిండ్రు కదా అని అనబట్టిండ్రు ఈ ముచ్చట తెలిసిన వాళ్ళు.
आओ
కరెంట్ కరెంట్ चल नहीं दे रहे।
नहीं दे रहा, महीना हो गया, एक महीना हो गया, महीना हो गया।
गांव को करंट नहीं आया भैया महीने से, अब तक बहुत तकलीफ हो रहा है, पीने का पानी नहीं आ रहा।
नहीं, करंट सही है ना, करंट नहीं दे रहा तो ये लोग क्या करेंगे?
क्या करेंगे? ये जाकर उन्हें परेशान करता हूँ, वहां जाकर रोके तो उन्हें कुछ नहीं।